ఉపాధి హామీ పథకం రోజువారీ వేతనం మూడు వందల ఏడు మూడు వందల ఏడు రూపాయలుగా నిర్ణయించిన కేంద్రం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉపాధి హామీ రోజువారీ పథకాన్ని మూడు వందల ఏడు రూపాయలుగా నిర్ణయిస్తూ కేంద్ర గ్రామీణ శాఖ ఉత్తర్వులు వెలువరించింది. కేంద్ర ప్రభుత్వం ఏటా ఆర్థిక సంవత్సరం ప్రారంభం కావడానికి ముందు ఈ వేతనాలు సవరిస్తూ వస్తుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ కొత్త వేతనాలు ప్రకటించింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంతో పోలిస్తే ఏడు రూపాయలు ఎక్కువగా పెంచింది. దేశంలో అత్యధికంగా హర్యానా రోజువారీ వేతనాన్ని నాలుగు వందలుగా నిర్ణయించారు. ఇది కర్ణాటకలో మూడు వందల డెబ్బై, కేరళలో మూడు వందల అరవై తొమ్మిది, తమిళనాడు పుదుచ్చేరిలో మూడు వందల ముప్పై ఆరుగా ఉంది. అయితే కేంద్ర గ్రామీణ శాఖ మంత్రి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉపాధి హామీ వారి రోజువారీ వేతనాన్ని మూడు వందల ఏడుగా నిర్ణయించారు. గత సంవత్సరం మూడు వందల రూపాయలు ఉండే ఈ వేతనాన్ని సవరించి ఏడు రూపాయలు పెంచి మూడు వందల ఏడుగా ఉంది. కానీ ఒక వివిధ రాష్ట్రాల్లోని వివిధ ఉంది. కానీ అతి తక్కువ ధరలో మన తెలంగాణలో రోజువారీ వేతనంగా ఉంది రోజువారీ వేతనం ఉంది. అత్యధికంగా నాలుగు వందల రూపాయలు హర్యానాలో ఇస్తున్న రోజువారీ వేతనం. దాని తదన దానంతరం ఇది కర్ణాటకలో మూడు వందల డెబ్బై, కేరళలో మూడు వందల అరవై తొమ్మిది, తమిళనాడు పుదుచ్చేరిలో మూడు వందల అరవై ఆరు మూడు వందల ముప్పై ఆరుగా ఉంది. కానీ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మాత్రం మూడు వందల ఏడు రూపాయలుగా ఉంది. ఒకసారి దీనిపైన కూడా మంత్రులు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, మా ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి అని చెప్తున్నాము. ఎందుకంటే మూడు నాలుగు వందల రూపాయలు అత్యధికంగా హర్యానాలో ఉండగా మూడు వందల ఏడు రూపాయలు ఉండడం బాధాకరం. మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో మాత్రం మూడు వందల డెబ్బై రూపాయలు ఉంది. కానీ మన దగ్గర మాత్రం మూడు వందల ఏడు రూపాయలే ఉంది. దీనిపైన ఒకసారి సమీక్ష రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి కేంద్రానికి, అలాగే కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న మన తెలంగాణ, ఆంధ్ర క్యాబినెట్ సెంట్రల్ మినిస్టర్స్ దీనిపైన ఒకసారి ఆలోచించి తమ్మిన తగిన శాఖ దగ్గరకు వెళ్ళి దీన్ని ఈ వేతనాన్ని సరిదిద్దాలని, మనకు కూడా సమానంగా నాలుగు వందల రూపాయలు తెలంగాణ, ఆంధ్ర వాళ్ళకి రావాలనేసి మేము కోరుతున్నాము. రెండు రాష్ట్రాల ఆంధ్ర రెండు రాష్ట్రాల మంత్రులు ఒక్కసారి కేంద్ర కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ దృష్టికి తీసుకెళ్లాలనేసి కోరుతున్నాము. మన దగ్గర కూడా పేదరికం చాలా ఉంది. కరువు కాటకాలు వెలవెల కరువు కాటకాలతో పొలాలు వెలవెలాడుతున్నాయి. ఉపాధి పనులు లేక పని కొరకు వెతుకుతున్నారు. దయచేసి రాష్ట్ర మంత్రులు, ఇరు రాష్ట్ర మంత్రులు ఒక్కసారి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, అలాగే కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి వారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్తున్నాం.